హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to RajaRajeswari Vlogs. మీరందరూ కూడా నా ఛానల్ని చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలండి. ఈరోజు మనం వీడియోలో ములక్కాయ కర్రీ చూపిస్తున్నానండి మీకు. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో పూర్తి వరకు చూడండి అండి. ఈరోజు ములక్కాయ కర్రీకి కావాల్సినవి ఉల్లిపాయలు, ములక్కాయ తీసుకున్నానండి. అయితే ఉల్లిపాయ 10 పాయల దాకా తీసుకున్నాను. ఒక ములక్కాయ అవి ఫస్ట్ నీళ్ళల్లో కోసుకుంటున్నాను. ఉల్లిపాయ బాగా పవర్గా ఉంటుంది కదండి, అందుకని దానిలో మాకు ఉల్లిపాయ కట్టర్ ఉంది కదా, దానిలో వేసేసుకుంటున్నాను నేను. ఉల్లిపాయ కట్టర్లో ఉల్లిపాయలు అలా కోసుకొని, అయితే ఈరోజు ములక్కాయ కొంతమంది పాలు కూడా పోసుకొని వండుకుంటారు, లేదా మామూలుగా కూడా కర్రీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఉల్లిపాయ అదే ములక్కాయ కర్రీ కూడా ఉల్లిపాయలతో. అవి చూసారు కదా, ఉల్లిపాయ కట్టర్ అది మాది, మొన్న చూపించాను కదా మీకు. ఆ ఉల్లిపాయ కట్టర్లోనే వేసి ఉల్లిపాయలు అలా చేసుకుంటానండి నేను. త్వరగా అయిపోద్ది, 5 నిమిషాల్లో అయిపోద్ది. 10 ఉల్లిపాయలైనా కూడా 5 నిమిషాల్లో అలా లాగేసుకుంటాను నేను. చిన్న చిన్న ముక్కలు చాలా మనకు కావలసిన విధంగా కూడా చేసుకోవచ్చు. పెద్ద ముక్కలైనా సరే 2 సార్లు లాగేసి అయితే పెద్ద ముక్కలు వస్తాయి. బాగా సన్న ముక్కలు అనుకోండి, అలా 4-5 సార్లు లాగితే చాలు, సన్నగా రజనల్లే అయిపోతున్నాయండి. అంత ఇదిగా కూడా మనం చాకుతో కూడా కొయ్యలేము, కత్తిపీటతో కూడా కొయ్యలేము. చూసారు కదా అంత సన్నగా ముక్కలు అలా వచ్చినాయి. కర్రీకి కావాల్సినవి రెడీ చేసుకుంటున్నానండి. 2 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాను. ఇదిగోండి ఉల్లిపాయ రెడీ అయ్యింది, పచ్చిమిర్చి రెడీ అయింది. ములక్కాయలు కూడా కోసుకుంటున్నాను. ములక్కాయ కూడా కోసుకోవాలి కదండి, చిన్న ముక్కలుగా మనకి సరిపడా సైజులో కోసుకుంటున్నాను. ములక్కాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు వారానికి సరిపడా కూరగాయలు తెచ్చుకున్నాము రైతు బజార్లో. ఆ స్టవ్ వెలిగించి పెట్టుకున్నానండి. 2 గంటలు ఆయిల్ వేసుకున్నాను. నూనె హీట్ ఎక్కుతుంది. దానిలోకి కావాల్సినవి కొంచెం జీరా వేసుకుంటానండి. కరివేపాకు కూడా రెడీ చేసుకున్నాను. 2 రబ్బులు ఫ్రెష్గా ఉంది. జీరా వేసానండి. ఒక చిన్న స్పూను, టేబుల్ స్పూన్ చాలు జీరా, ఒక టేబుల్ స్పూను ఆవాలు.
అవి వేగుతుండగా ఉల్లిపాయలు కూడా వేసేయచ్చండి. ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ములక్కాయలు కూడా వేసేసుకోవచ్చు. మొత్తం వేసేస్తున్నాను చూడండి. చక్కగా అన్నీ సన్నపు సెగన పెట్టేసుకుంటే చక్కగా నీట్గా ఉడికిపోతాయండి. ఉల్లిపాయ రెబ్బ, అది కరివేపాకు కూడా రెబ్బలుగా కోసుకొని, అంటే పెద్ద పెద్ద కరివేపాకు అయితే చిన్నగా తుంచుకుంటున్నాను. తుంచుకొని వేసుకుంటే మనకు కూడా పెద్ద రెబ్బలు అయితే కొంచెం గొంతుకి అడ్డం పడితే కొంతమంది తిన్ను అంటారు కదా, అలా చిన్నగా కోసేసామనుకోండి కర్రీతో పాటు తినేస్తారు. పసుపు వేసుకున్నానండి, మగ్గిద్ది కదా. కొంచెం ఉప్పు కూడా 1 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకుంటాను. కూర మగ్గాలి కదండి, మగ్గాలంటే ఉప్పు కూడా వేస్తే చక్కగా మగ్గిపోద్ది. టేబుల్ స్పూను ఉప్పు వేసాను, కల్లుప్పేనండి. కల్లుప్పు కూడా మేము ప్యాకెట్సే వాడుతున్నాము. సాల్ట్ ఎక్కువగా వాడొద్దు అంటున్నారని చెప్పి కల్లుప్పే వాడుతున్నాము. ఒకసారి తిప్పుకోవాలి. తిప్పుకున్నాక మూత పెట్టేసుకుంటే మగ్గిద్ది. మూత పెట్టేసానండి, మగ్గుతుంది కూర. కొంచెం మగ్గిపోయిందండి. కారం కూడా తగినంత వేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను నేను. మీకు ఇంకా కొంచెం కారం ఎక్కువ అనుకుంటే మీరు కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు, 2 స్పూన్లైనా వేసుకోవచ్చు. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కొంచెం కారం మగ్గుతుందనంగా వాటర్ కూడా యాడ్ చేసేసేస్తున్నాను. ఒక గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. ఆ ములక్కాయలు మగ్గాలి కదండి, ఉడకాలంటే నీళ్ళల్లోనే ఉడకాలి కాబట్టి ఒక గ్లాసుడు వాటర్ పోసాను. మనం మూత పెట్టేసుకోవచ్చండి, కర్రీ రెడీ అయిపోతుంది. ములక్కాయ కర్రీ వేడివేడి అన్నంలో తినేయండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ములక్కాయ కర్రీ వేసుకొని తినండి. వేడివేడి కర్రీ రెడీ అయిపోతుందండి. ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే అయిపోద్ది. మూత పెట్టేశాను కదండి, అయిపోద్ది, మగ్గిపోద్ది. ఇప్పుడు ఉడుకుతున్న.